హాయ్ అండి, నమస్తే. ప్రియా వంటశాలకి స్వాగతం అండి. ఈరోజు recipe వచ్చేసి chilli carrot చేసి చూపిస్తున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెట్టేసేయండి, సూపర్ అంటే సూపర్గా తినేస్తారు. carrot తినలేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకొని తింటే సూపర్గా తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మీరు మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక అసలు ఆలస్యం చేయకుండా recipe స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ప్యాన్ తీసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. అందులో ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసాను. తర్వాత ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్న carrot ముక్కలు ఒక 200 గ్రామ్స్తో చేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని 5 to 7 minutes cook చేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా కుక్ అయిపోతాయి అన్నమాట. మరీ మొత్తం ఉడకాల్సిన అవసరం కూడా లేదు, మీడియంగా ఉడికితే కూడా సరిపోతుంది. 5 to 7 మినిట్స్లో నాకు ఈ విధంగా కుక్ అయిపోయినాయి. తర్వాత దీన్ని మనం తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, అదేవిధంగా కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా ఇవి వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ అండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ముందుగా ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నింటికి carrot ముక్కలన్నిటికీ ఈ మసాలాలు మొత్తం బాగా అంటించుకున్న తర్వాత ఇందులో మనము ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అదేవిధంగా ఒక 1 స్పూను రైస్ ఫ్లోర్ బియ్యపిండి వేస్తానండి. బియ్యపిండి లేకపోతే కనుక దాని ప్లేస్లో మనం మైదా కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం లైట్గా ఆరెంజ్ కలర్ది ఫుడ్ కలర్ వేస్తానండి. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. carrot ముక్కలన్నింటికి కార్న్ఫ్లోరు, ఈ బియ్యపిండి, మసాలాలు బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఆయిల్ హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం కలుపుకున్న carrot ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ వేయంగానే అలా కదపకుండా జస్ట్ ఒక 1 మినిట్ తర్వాత కలుపుకుంటే చక్కగా వేగిపోతాయి అన్నమాట. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిందాక వీటిని బాగా వేయించేసుకోవాలండి. చూసారండి, మంచిగా గోల్డెన్ కలర్లోకి మంచిగా వేగిపోయి కలర్ఫుల్గా కనపడుతున్నాయి కదా. వాసన అయితే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. అయితే నేను ముందుగానే చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. అదేవిధంగా చిన్న బౌల్ తీసుకుందామండి. అందులో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అదేవిధంగా కొంచెం సోయా సాస్ ఒక 1 స్పూన్ వేసేసి కొన్ని వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అంతేకాకుండా మీకు ఏ విధమైనటువంటి recipe కావాలన్నా నాకు కింద కామెంట్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తానండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా టమాటా కెచప్ వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీకు టమాటా కెచప్ వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. మంచిగా చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి వేసానండి. అదేవిధంగా కొంచెం వెనిగర్ వేసాను. వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామండి. వేరే ప్యాన్ పెట్టుకుందాము. అందులో ఆయిల్ వేస్తున్నాను. జస్ట్ ఒక 2 or 3 table spoons oil సరిపోతుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, అదేవిధంగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసేసి జస్ట్ 1 మినిట్ హై ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. తర్వాత మనం వేయించేసుకున్న carrot ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ ఒక 30 సెకండ్స్ are half minute అలా వేయించుకున్న తర్వాత ఇందులో చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి ఎవరైనా సరే తినేసేయచ్చు. చాలామంది carrot కూడా ఇష్టపడని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసుకొని తింటే పిల్లలతో సహా అందరూ చక్కగా తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో మనము మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం ఉంది కదండి, వాటర్లో మిక్స్ చేసుకుంది, అది ఇందులో వేసేసుకోవాలి. దగ్గర పడిన దాకా వేయించుకోవాలండి. అట్లా వేయించుకుంటే సరిపోతుంది. అది కూడా హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. తర్వాత కొంచెం అంటే ఒక పావు కప్పు వాటర్ వేస్తున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడుతుందండి. దగ్గర పడిన దాకా మనం హై ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుందండి. నేను ఫస్ట్ సారి ట్రై చేశాను. ఫస్ట్ సారికే మస్తు కుదిరింది. మా అబ్బాయి అయితే కాలేజ్ నుంచి రాగానే తినేశాడు, చాలా బాగున్నాయని. చూసారండి, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. అలా అలా మిక్స్ చేసుకున్న తర్వాత తెల్ల నువ్వులు వేసానండి. మంచి కలర్ఫుల్గా కనపడటానికి, చూడడానికి కూడా బాగుంటుందని వేసాను. మీకు వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత జస్ట్ అలా అలా మిక్స్ చేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారండి, చాలా టేస్టీగా chilli carrot తయారైపోయింది. చాలా ఈజీ కదండి ప్రిపేర్ చేసుకోవడం. మరి మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ recipe తోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Support us friends. Thank you.